హాయ్, ఫైటింగ్ రిహార్సల్స్తో ఈరోజు షూటింగ్ విశేషాలన్నీ ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ చూపించుకుంటూ వెళ్తానండి మీకు. అందులో భాగంగా ఎల్బీ నగర్కి దగ్గరలో ఉన్న ఒక ఫంక్షన్ హాల్లో షూటింగ్ జరుగుతుందండి. సప్తాశ్వ బ్యానర్ పైన. ఇది గీతా ఆర్ట్స్ సబ్ రండి. ఈ బ్యానర్లో షూట్ జరుగుతుందండి. ఇందులో హీరో గారు వచ్చేసి బలగం మూవీ హీరో అయిన ప్రియదర్శి గారు హీరో అండి. ఇందులో ఇక్కడ పెళ్లి జరుగుతూ ఉంటుందండి. పెళ్లిలో వచ్చేసి కామెడీ ఫైట్ ఉంటుంది. కామెడీ ఫైట్కి సంబంధించి వాళ్ళు అక్కడ రిహార్సల్ చేస్తున్నారు. ఇక్కడ మాత్రం షూటింగ్ జరుగుతూ ఉందండి. కొంతమంది కమెడియన్స్ ఉన్నారు ఇందులో. ఈ షాట్లో వాళ్ళు నవ్వించే నవ్వులతోటి అందరూ సంతోషంగా చూసే సీను ఒకటి జరుగుతుంది అక్కడ. దానికి సంబంధించి చేస్తున్నారు. ఇక్కడ అక్కడ కూర్చున్నారు చైర్లో. ఆయన ఓల్డ్ ఆర్టిస్ట్ అండి. ఆయన చాలా సినిమాలలో చాలా వరకు విలన్గా చేశారు. ఆయన మీరు గుర్తుపట్టుంటారు. మళ్ళీ చూడండి, మళ్ళీ ఇంకోసారి కూడా చూపిస్తానండి. ఇక్కడ వీళ్ళు రిహార్సల్స్ మాత్రం అలా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. అక్కడ కుర్చీలో కూర్చున్న ఆర్టిస్ట్ని మళ్ళీ ఒకసారి మీకు నేను చూపిస్తానండి. అదిగోండి, అక్కడ అతను గుర్తుపట్టారా మీరు? అతను ఇంకా షార్ట్ రెడీ అవ్వలేదు కాబట్టి రిలాక్స్గా ఉన్నారు, కొంచెం రిలాక్స్ మూమెంట్లో. సో షార్ట్ రెడీ అయిన తర్వాత అందరినీ పిలిచే ప్రయత్నం చేస్తారు. వీళ్ళంతా జూనియర్స్ ప్లస్ క్యారెక్టర్ ఆర్టిస్టులు. వీళ్ళందరూ పెళ్ళికి వచ్చిన వాళ్ళు. షార్ట్లో చిన్న గ్యాప్ బ్రేక్ ఇచ్చారండి. అంటే షార్ట్ ఓకేనే, నెక్స్ట్ షాట్ కోసం రెడీ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, కెమెరా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ మానిటర్ దగ్గర కూర్చొని డిస్కస్ చేసుకుంటున్నారు నెక్స్ట్ షాట్ గురించి. అక్కడ మేనేజర్లు వాళ్ళు అందరూ కలిపి డిస్కస్ చేసుకొని నెక్స్ట్ షాట్ కోసం రెడీ చేసుకుంటున్నారు. ఇక్కడ కెమెరా వాళ్ళు రెడీగా లెన్స్ సెట్ చేసుకొని కెమెరా వాళ్ళు రెడీగా ఉన్నారు నెక్స్ట్ షాట్ కోసం. అక్కడ డిస్కషన్ అయిపోయిన తర్వాత డైరెక్టర్ గారు వచ్చేసి సీన్ వివరించి ఇలా చేయాలని చెప్పిన తర్వాత మళ్ళీ షూటింగ్ మళ్ళీ నెక్స్ట్ సీను స్టార్ట్ చేస్తారండి. ఇక్కడ కూడా కామెడీ ప్లస్ ఫైట్ ఆర్టిస్ట్గా అతను వాళ్ళిద్దరిని చూశారు కదా, అక్కడ ఎక్కువసేపు కనిపించలేదు. ఇక్కడ కూడా ఒక కామెడీ ఆర్టిస్ట్ గారు ఉన్నారు. ఆయన పేరు కూడా మీకు తెలిస్తే కామెంట్లో పెట్టండి దయచేసి. ప్యాకప్ టైం కావచ్చిందండి. అంటే కొంతమందికి ఆర్టిస్టులకు ప్యాకప్ అయిందండి. సో బయలుదేరే టైం అయ్యేసరికి వెహికల్స్ అన్ని రెడీ చేసుకున్నారు. మేనేజర్లు అందరూ వాళ్ళకు సెండ్ ఆఫ్ వేయడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ అది హీరో గారి స్టాఫ్ కారు బయలుదేరడానికి రెడీ అయిపోతున్నారు. ఈ లోపల ఇందాక చెప్పాను కదా పెద్ద ఆయన. ఓకే, ఒక్క నిమిషం అండి. ఇక్కడ హీరోయిన్ గారు కూడా బయలుదేరుతున్నారు, బయటకు వచ్చారు. బయటకు వస్తానే ఒక ఆవిడ వచ్చేసి మేడం మేడం ఓ ఫోటో అని చెప్పాను అన్నారు. సరే అని చెప్పి ఫోటో ఇచ్చారు. మళ్ళీ ఇంకొక అతను వచ్చారు, తనకు కూడా ఫోటో ఇచ్చారు. ఇక అక్కడ నుంచి తను బయలుదేరి హీరోయిన్ గారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ లోపల సత్యప్రకాష్ గారు కూడా ప్యాకప్ అయి డ్రెస్ చేంజ్ చేసుకొని వెహికల్ దగ్గరికి వచ్చారు. వచ్చిన వెంటనే ఒక ఆవిడ వచ్చేసి సార్ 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 ఫోటో అన్నారు. సరే ఫోటో ఇద్దామని చెప్పి తను నించునేసరికి మొత్తం బ్యాచ్ బ్యాచ్ గుంపు ఒకేసారి జనాలు అందరూ వచ్చారు. అయినా కూడా ఓపికగా ఫోటోలు ఇవ్వడం మొదలుపెట్టారు. సత్యప్రకాష్ గారు తెలుసు కదా మీకు, చాలా సినిమాలలో, పాత సినిమాలలో చూసే ఉంటారు మీరు. ఆయనే ఈ సత్యప్రకాష్ గారండి. కానీ వ్యక్తిగతంగా చాలా మంచి మనిషి అండి అతను. చాలా మంచిగా పలకరిస్తాడు. వీళ్ళ అబ్బాయి కూడా అంతేనండి. ఇంతకుముందు వీడియోలో కూడా ఇలా ఈ విషయం చెప్పున్నాను. ఎందుకంటే వాళ్ళ వ్యక్తిత్వం అలాంటిది కాబట్టి పదే పదే చెప్పడం జరుగుతుంది, వేరే ఏమనుకోకండి. సరేనండి, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోతో మీ ముందు.